Sir, anchor Shivajyothi. So ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే నడుస్తుంది, ఎక్కువ ట్రోల్స్కి గురవుతుంది సార్. విషయం ఏంటి అంటే తిరుపతిలోని కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్న రిచెస్ట్ బిచ్చగాళ్ళం మేమే అని చెప్పేసి అని ఒక వీడియో అనేది వైరల్ అయిందనమాట. సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాని మీద రకరకాలుగా వార్తలు.
అంటే ఎలాంటి వార్తలు వచ్చినాయి?
రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే shiva jyothi గారి ఆధార్ కార్డ్ అనేది బ్లాక్ అయింది, ఇంకెప్పుడు తనకి తిరుపతిలో దర్శనం చేసుకోవడానికి పాసిబిలిటీ లేదు అని చెప్పేసి.
హ్మ్. సాధారణంగా ఆధార్ కార్డ్ బ్లాక్ చేయటానికి సాహసించరు ఎవరు కూడా, చేయరు.
అవును.
ఎందుకంటే ఆధార్ కార్డు భక్తుడికి భగవంతుని దర్శించుకోవడానికి ప్రతి భక్తుడికి అనుమతి ఉంటుంది.
హ్మ్.
ఓ బ్లాక్ చేయడానికి అవకాశం ఉండదు సాధారణంగా నాకు తెలిసినంత వరకు.
అవును. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయి రిచెస్ట్ బిచ్చగాళ్ళు అని పాత వీడియో అని చెప్తుంది ఒకటి.
హ్మ్.
అది మేము పాత వీడియో ఎప్పుడో చేసింది అని చెప్తుంది. ఎప్పుడు ఈ వీడియో అయినా ఎలవన్ దర్శనంలో ఉన్నారు వాళ్ళు.
అవును.
ఎలవన్ దర్శనం అంటే పదివేల మంది క్యూ లైన్లో ఉన్నప్పుడు మరి పక్కన దగ్గరలో ఉన్నారు.
దర్శనానికి దగ్గరలో ఉన్నారంతే. అవును.
ఆ టైంలో ప్రసాదం అడుగుతుంటే రిచెస్ట్ బిచ్చగాళ్ళు అంటే తమ్ముడు సోను అని రిచెస్ట్ బిచ్చగాళ్ళు అంటే ఒక డైలాగ్ కామెంట్ చేసింది ఆవిడ.
హ్మ్. అవును.
అది బాగా వైరల్ అయింది.
ప్రసాదం అడుక్కుంటున్నాం అనేసి అని అన్నారు సార్. అంటే ఆ వాక్యం కరెక్టే కదా!
ఆ లైన్లో ఉన్నాం కాబట్టి, అంటే ఎల్ వన్ ఎల్ వన్ దర్శనంలో ఉన్నాం కాబట్టి ఆ భావనతో మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళు అని రిచెస్ట్ దర్శనం చేసుకుంటున్నారు కదా, అది రిచెస్ట్ ఎల్ వన్ అంటే రిచెస్ట్ దర్శనం కాబట్టి రిచెస్ట్ బిచ్చగాళ్ళు అంటే ఒక ఎటకారంగా ఉంది దాంట్లో,
ఆ! ఓకే. అంటే అలా అలాంటి పదాలు వాడకూడదు కదా సార్.
వాడకూడదు. అందుకని ఆ అమ్మాయి కూడా నేను తప్పు చేశాను, ఎవరు మనోభావాలు కించపరిచి ఉంటే నన్ను క్షమించమని ఆ అమ్మాయి కూడా చెప్తుంది కదా, అది ఒకటి.
హ్మ్. హ్మ్.
తర్వాత దర్శనం బ్లాక్ చేయడం అనేది జరిగి ఉండదు, అది వాళ్ళు కూడా అధికారులు కూడా చెప్తున్నారు.
హ్మ్.
దాని మీద అయితే అది అధికారికంగా వార్త కాదు.
ఓకే.
ఆధార్ కార్డు బ్లాక్ చేయడం అనేది అంత సర్వసాధారణంగా చేయరు, ఎప్పుడు చేయరు.
హ్మ్.